కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ఇటీవల మొంథా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షం అన్నదాతలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. కొద్ది రోజుల్లో చేతికందుతాయనుకున్న పంటలు పూర్తిగా నేలమట్టం కావడంతో పలువురు రైతన్నల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పరిధిలో గత పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తోడు మొంథా తుఫాను ప్రభావంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలకు వరిచేలు నేలకొరిగి నీటిలో నానుతున్నాయి. సుమారు ఎకరాకు ఇరవై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టి గింజ దశలో ఉన్న వరిచేలు నీటిలో నానుతూ కుళ్లుతున్న గింజ దశలో ఉన్న వరిచేలు చూసి అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కపిలేశ్వరపురం మండలం మాజీ ఎంపీపీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విజయనగరం ఆర్టీసీ జోన్ మాజీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ కపిలేశ్వరపురం మండల పరిధిలో నల్లూరు, వడ్లమూరు, కాలేరు, టేకి, కె గంగవరం మండలం పరిధిలో తామరపల్లి, గంగవరం గ్రామాల్లో వరిచేలు పరిశీలించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తగిన నష్టపరిహారం అందిస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు మొంథా తుఫాను ప్రభావంతో జననష్టం జరగకుండా నిరంతరం పర్యవేక్షిస్తూ అధికారులను, ప్రజాప్రతినిధులను అప్రమత్తం చేశారని నెక్కంటి బాలకృష్ణ కొనియాడారు. అయితే కోత దశలో ఉన్న వరిచేలు నేలకొరిగి నీటిలో నానుతూ రైతులకు తీవ్ర నష్టం మిగిల్చిందని బాలకృష్ణ వాపోయారు.
నాలుగు రోజులు పడుతుంది నీళ్ళు లైన్కి వచ్చి. మా మా అంటే ఇలా వచ్చేసారు, ఇలా వచ్చేసారు. నా ఇప్పుడు ఎలా లేరండి, ఇలా వచ్చేసారు. మన మా మా చేతి కదా వచ్చాడు, ఎక్కడ ఉన్నాడు?
ఇవాళ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం వడ్లమూరు, నిడసమట్ట, వల్లూరు గ్రామ ఏరియా ఇది, నల్లూరు. ఇదంతా శుభ్రంగా ఈ మొంథా తుఫాను తీవ్రమైన నష్టాన్ని కలగజేసింది. రైతులు చాలా చివరి దశలో ఉండగా నాలుగైదు రోజుల్లో కోతలకు వస్తున్న సందర్భంలో మరి ఈ తుఫాను వచ్చి మొత్తం పంటంతా నేల కొరిగింది. ఇంకా నీరు ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు, ఇంకా నీరు ఉంది. ఈ రెండు రోజులు కూడా నీటిలో కుళ్ళిపోయి కడకు చేతి రాని పరిస్థితి. ఒకవేళ ఏదైనా తీయాలనుకున్నా కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఈ పెట్టుబడులు కూడా రాని పరిస్థితి. ఎంచేతంటే ఇంకా ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై వేలు పెట్టుబడి పెట్టిన రైతులు ఉన్నారు. మరి కౌలు రైతులు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి వాళ్ళందరూ పరిస్థితి ఏంటో కూడా అర్థం కావట్లేదు. ప్రభుత్వ పరంగా మన గతంలో ఎనభై percent insurance, eighty five eighty eight percent కూడా గతంలో మనం చేయడం జరిగింది. ఆ విధంగా ఇన్సూరెన్స్ వారిని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మనం మాట్లాడి తప్పకుండా దీనికి పూర్తిగా ఇన్సూరెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రభుత్వాలు కుదురు చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇంకో గొప్ప విషయం మన ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. మరి మన ముఖ్యమంత్రి ప్రీతమ నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు మన లోకేష్ బాబు, అలాగే ఇక్కడ పనిచేసిన అధికారులు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎంచేతంటే తుఫాన్ని కూడా భయపెట్టే విధంగా పనిచేశారు. లేకపోతే ఇంకా ప్రళయం బాగా హెవీగా ఉండేది. అలాంటి మొంథా తుఫాను ఈ ఈ యొక్క ప్లానింగ్కి అంటే వారం రోజుల నుంచి ఎక్కడెక్కడ కట్టుదిట్టమైన అధికారులు పెట్టి.
మాకు ఇంత క్రితం అయితే
ఆగండి ఆగండి. ఇప్పుడు మీరు వేసింది ఏ రకం ధాన్యం?
స్వర్ణ ఇంత క్రితం అయితే బాగున్నప్పుడు ఎకరానికి ముప్పై బస్తాలు అవుతుందండి.
ఎలా
ఇప్పుడు తుఫాను వల్ల ఇది శుభ్రం పడిపోయి మొత్తం అడుగు అంతా కుళ్ళిపోద్దండి. కుళ్ళిపోయి ఎకరానికి పదిహేను బస్తాలు అలాగా అవుతుందండి. అవునా మళ్ళీ మిషన్ పట్టించి ఆ డబ్బులు మిషన్కే సరిపోతాయండి కోసినందుకు. మా రైతుకి ఏం వల్ల మా పెట్టుబడి ఏమి ఉండవండి. ఇంకా
లాగేస్తాడండి. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే మెనకైపోయిందండి.
వేసుకుని దిగుతుందో అది దమ్ము చేయాలో ఏమో అయినా ఉన్నదండి. వేసుకుని దిగితే దిగినట్టండి, లేకపోతే దమ్ము చేయించుకుంటే తప్ప వేరే దిక్కులు కూడా లేదండి.
ఇలా పోతే
దాన్ని ఒక దమ్ము చేయించాలో రైతుకి మాకు వేయాలో మా బతుకులు ఏంటో మరి మాకే తెలియదండి.
తీసాం కదా అప్పుడు ఒకసారి వచ్చారు కదా మీరు. అయితే కింద నుంచి వెళ్తుందండి. ఎలా ఏమైపోయిందంటే ఇంత క్రితం వెళ్ళి ఏం మట్టి
పంట నష్టంపై అధికారులు ఏమన్నా మీ గ్రామానికి వచ్చారా?
ఇప్పటికైతే ఎవరు అలా చేలు కాడ పట్టించుకునే వాళ్ళు లేరండి. ఎవరు రాలేదండి అసలు. ఇప్పుడు
ఎంత నష్టం వాటిల్లిందని మీ చేనుకు ప్రత్యేకించి?
ఇప్పుడు మాకు ప నాకు దగ్గర పది ఎకరాల మీద మూడు లక్షల రూపాయలు లాస్ అండి ఇప్పుడు మాకు.
మీరు వేసింది ఏ రకం? తుఫానికి గాలి వానలకి అన్నా ఇది నిలబడే రకమా లేకపోతే
సో
తుఫానుగా పడిపోతుంది.
స్వర్ణ అండి మేము ఎప్పుడు కూడా మా తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా ఈ స్వర్ణ ఉడుతుంది. అప్పుడు మా తాతల నాటి కూడా ఇదే ఊరండి. ఇది మార్చనాకు లేదండి. ఈ పంట ఇదే పండుతుందండి. వేరే రకం అయితే సూట్ అవ్వదండి ఈ భూమికి.
అప్పులు చేసి
అప్పులు చేసి పెట్టామండి. మరి పెట్టుబడులు అన్నీ కూడా ఏదో సావుకారుల దగ్గర అక్కడక్కడ రైతుల దగ్గర తెచ్చి అప్పులు చేసి పెట్టామండి పెట్టుబడి అంతా కూడా.
అది మందులు
గత వర్షాలకి కొంత పడిపోయింది, ఇప్పుడు ఈ తుఫానికి పూర్తిగా నష్టపోయారండి.
మొత్తం మొన్న గాలికి కొత్త కొత్త ఉరికిందండి. మొత్తం ఈ తుఫాను మొత్తం నేలమట్టం అయిపోయింది.
కుళ్ళుతో తిని కుళ్ళుతో తినేయండి.
ఎదర ముగ్గును వదుకునే వచ్చి తీస్తే బాగుంటుంది.
అలాగా కుళ్ళుతో లేపు కుళ్ళుతోటి అది
పైకి లేపండి, లేపండి, పర్వాలేదు. ఒక దుబ్బు అండి, కింద నుంచి తీయండి ఒకసారి తీ.
కుళ్ళు కుళ్ళుతో
కపిలేశ్వరం మండలం నల్లూరు గ్రామం అది. పది ఎకరాల సేపు పొలం చేస్తున్నాం. ఈ తుఫాను వల్ల మాకు శుభ్రం చేలన్నీ పంట నీరు మునిగిపోయి శుభ్రంగా మొక్క మొలిచిపోతుందండి. శుభ్రంగా వాసన వచ్చేస్తున్నా చేలు అయితే. మమ్మల్ని ప్రభుత్వం మరి త్వరగా మమ్మల్ని ఆదుకో త్వరగా వీలైనంత వరకు మమ్మల్ని మాకు ఏదోటి న్యాయం చేయాలని కోరుతున్నాం. పెట్టుబడులు బోల్డు పెట్టుబడి పెట్టామండి. ఎకరానికి ఇరవై వేలు చొప్పున పది ఎకరాలకి రెండు లక్షల రూపాయలు పెట్టామండి. రూపాయి వచ్చేలా లేదు ఇది మాకు. ఆవిడ పది సంవత్సరాలు దీన్నే వ్యవసాయాన్ని నమ్ముకుని ఉన్నామండి మేము రైతులు. మీరు త్వరగా మాకు న్యాయం చేయాలని ప్రభుత్వం కోరుతున్నామండి. మరి మాకు చెయ్యకపోతే మాకు ఇది తప్ప మాకు వేరే దారి లేదండి. మరి మాకు ఏం చేయాలో మాకు ఏం అర్థం అవుతలేదు.
పదిహేను ఎకరాలు చేస్తున్నావు.
మీరే మమ్మల్ని త్వరగా వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నామండి. మరి చేలు అయితే చాలా శుభ్రం దెబ్బతినేసినండి. మరి నీళ్ళు మునిగిపోయి వాసన వచ్చేస్తున్నాయండి. మీరు త్వరగా మాకు ఏదో న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.